నందికొట్కూరు పట్టణంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన వర్కింగ్ ప్రెసిడెంట్ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి అన్న సహకారంతో ఇక్కడ ఈ ప్రెస్ మీట్కి విచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతలు, అభిమానులు, శ్రేణులు, మరి ముఖ్యంగా పాత్రికేయ విలేకరులందరికీ కూడాను నా నమస్కారాలు తెలియజేసుకుంటూ కృతజ్ఞతలు చెప్తున్నాను. ముఖ్యంగా ఈరోజు ఇక్కడ సమావేశము అవడానికి, ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ కాల్ ఫర్ చేయడానికి కూడా ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఇప్పటి వరకు కూటమి ప్రభుత్వం వచ్చి దగ్గర దగ్గర పద్నాలుగు నెలలైంది. పద్నాలుగు నెలల్లో మనము ప్రతిరోజు కూడాను వేచి చూసేది ఏంటంటే, రాష్ట్ర ప్రజలకు, పేద ప్రజలకు ఏ విధంగా అయితే కూటమి ప్రభుత్వం హామీలు ఇచ్చిందో ఆ హామీల్లో ఏది ఏ రోజు నెరవేర్తిస్తారని, నెరవేరుస్తారని ప్రతిరోజు కళ్ళు కాయలు కాసేలా ప్రజలందరూ కూడాను వేచి చూస్తున్నారు. కానీ కూటమి ప్రభుత్వం మటుకు ఎటువంటి ఏ విధమైనటువంటి నిమ్మకు నీరెత్తినట్టుగా ఉంటూ ఏ విధంగానూ ఎన్నిసార్లు అడిగినా కూడా, ఎన్నిసార్లు ప్రజలు మొరపెట్టుకున్నా కూడాను ఎటువంటి వాళ్ళ నుంచి చలనం రాకపోవడము పెద్ద పెద్ద ఉద్యమాలకు దారితీసే పరిస్థితి వచ్చింది. ముఖ్యంగా ఈరోజు నందికొట్కూరులో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కానీ రైతులు పడుతున్న బాధ, రైతులు పడుతున్న బాధలు, వారి మీద జరుగుతున్న అన్యాయాల గురించి మనము అందరి మధ్య, ముఖ్యంగా విలేకరుల మధ్య, ప్రజల మధ్యకి అటువంటి దుశ్చర్యలు, ప్రజలు పడుతున్న, రైతులు పడుతున్న ఈ బాధలన్నిటి గురించి కూడా కూలంకషంగా చర్చించాలి. ఎందుకంటే మన దేశానికి వెన్నుముక వ్యవసాయం. వ్యవసాయం లేనిదే భారతదేశం కానీ ఆంధ్ర రాష్ట్రం కానీ ఏ రాష్ట్రమైనా కానీ అభివృద్ధి చెందే దాఖలాలు ఇప్పటి వరకు కూడా స్వాతంత్రం వచ్చిన తర్వాత మనకు లేవు. మనము పూర్తిగా డిపెండ్ అయ్యి మనము మన రాజ్యాల్ని, మన రా మన ప్రభుత్వాలను నడుపుకోవాలి అంటే వ్యవసాయం బాగుండాలి. వ్యవసాయం లేనిదే ఏ రాష్ట్రము బాగుపడదు, దేశం కూడా కుంటుబాటుకు దారితీస్తుంది. ఎందుకంటే వేరే ఏ దేశంలో చూసినా కూడాను ముఖ్యంగా ఆ దేశం అభివృద్ధి చెందిందంటే వ్యవసాయమే ముఖ్య కారణం. ఇటువంటి వ్యవసాయ ముఖ్యమైనటువంటి మన దేశంలో, వ్యవసాయ ముఖ్యమైనటువంటి మన రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతులు ఎంత బాధపడుతున్నారో, రైతాంగం ఎంత బాధపడుతుందో, వ్యవసాయం ఎంత కుంటుపడిందో మీ అందరికీ తెలిసిందే. ఎందుకంటే మొట్టమొదటిగా వ్యవసాయము గురించి చంద్రబాబు నాయుడు గారు ఎలక్షన్స్ ముందు చేసిన వాగ్దానాలు ఇప్పటికి కూడా ఒక్కటి కూడా ఆయన చేయలేదు. ఎందుకంటే పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగులో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు వ్యవసాయానికి ఎంత వాళ్ళు మేలు చేశారో, ఎంత బడ్జెట్ వ్యవసాయానికి పెట్టారో, పెట్టిన బడ్జెట్ పూర్తిగా ప్రణాళిక పద్ధతిలో ఏ విధంగా అయితే దాన్ని ఇంప్లిమెంట్ చేశారో మీ అందరికీ తెలిసిందే. ఆర్బీకేలు కానీ, సచివాలయం కానీ, దాని తర్వాత రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసా కానీ, దాని తర్వాత రైతులకు ఇవ్వాల్సిన ఇన్పుట్ సబ్సిడీ, క్రాప్ ఇన్సూరెన్స్, అదేవిధంగా రైతులకు ఏ విధమైన సమస్య వచ్చినా కూడా మొట్టమొదటగా రాజ్యాంగం అంతా కూడా, మన ప్రభుత్వం అంతా కూడా పంతొమ్మిది ఇరవై నాలుగులో మొట్టమొదటిగా రియాక్ట్ అయ్యేది రైతాంగ సమస్యల గురించి. ఈరోజు నందికొట్కూరు పట్టణంలో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడ పోయి ఏ రైతును అడిగినా కూడాను ఏమి మీకు ఇబ్బంది ఉందంటే యూరియా. యూరియా అన్నది నేను ఇప్పటివరకు, నేను పుట్టినప్పటి నుంచి నేను చాలా పల్లెటూరుల్లో చదువుకున్నాను, పల్లెటూరులోనే నేను కొన్ని ఉద్యోగం కూడా చేశాను. యూరియా సమస్య ఇప్పటివరకు నేను ఎప్పుడు వినలేదు. ఎందుకంటే యూరియా ఎప్పుడు పంట వేసిన వాడికి ఎంత యూరియా కావాలో అంత యూరియా గవర్నమెంట్ అవైలబుల్ చేస్తుంది, వాళ్ళు చేసుకొని దాని పంటలు పెట్టుకుని. ఇది మొట్టమొదటిసారిగా నాకు నా ఎక్స్పీరియన్స్లో ఇప్పటి వరకు యూరియా మీద ఇంత ప్రజలు బాధపడడం ఇది మొట్టమొదటిసారి చూస్తున్నాను. ఎందుకంటే యూరియా అన్నది తప్పకుండా అది ఒక ఎక్స్ట్రా పద్ధతి కాదు. ఈరోజు మనము పొలంలో మొక్క నాటామంటే యూరియా తప్పకుండా అక్కడ రావాలి. గవర్నమెంట్ రెస్పాన్సిబిలిటీ ఏంటి అంటే తప్పకుండా యూరియాని సప్లై చేయాలి. ఆ యూరియానే సప్లై చేయని దౌర్భాగ్య పరిస్థితుల్లో ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఉందంటే ఈ కూటమి ప్రభుత్వంకి మన ప్రజల మీద, మన రైతుల మీద, మన పేద రైతుల మీద ఎంత శ్రద్ధ ఉందో మీరు అందరు గమనించాలి. ఎందుకంటే ఇదే ఇలా ఉంటే ఇంకా గడిచే రాబోయే మూడున్నర సంవత్సరంలో, నాలుగున్నర సంవత్సరంలో ఈ కూటమి ప్రభుత్వం ఎన్ని దురాఘాతకాలు పాలవుతుందో మీరు తెలుసుకోవాలి. ఇప్పుడు చూడండి, యూరియా గురించి ఎందుకు సమస్య వచ్చిందంటే యూరియాని వాళ్ళు కేంద్రం నుంచి తెచ్చుకునే దాంట్లో ఫెయిల్ అయ్యారు, తెచ్చుకోలేకపోయారు. వచ్చిన యూరియాని వాళ్ళ వాళ్ళ కార్యకర్తలకి, తెలుగుదేశం కార్యకర్తలకి, జనసేన కార్యకర్తలకి, బీజేపీ కార్యకర్తలు వాళ్ళ ఇళ్లల్లో నిల్వలు పెట్టుకొని దాన్ని బ్లాక్లో అమ్ముకుంటూ ఒక్కొక్కటి నాలుగు వందలు, ఐదు వందలు, కొన్ని పదకొండు వందలకు కూడా అమ్మిన రోజులు ఉన్నాయి. అంటే యూరియా అన్న ఒక ప్రాథమిక మూలిక, అది ప్రాథమికంగా ఏదైతే మనకి అవసరం ఉందో వ్యవసాయానికి, అదేం పెద్ద లగ్జరీ కాదు రైతుకి. తప్పకుండా యూరియా యూరియా లేకపోతే దిగుబడి రాదు, యూరియా లేకపోతే నీకు రావాల్సిన అసలే పెట్టుబడి మనకి గిట్టుబాటు ధర రానప్పుడు ఈ పంటలే పండకపోతే, యూరియానే ఇవ్వకపోతే ఈ ప్రభుత్వం ఎంత విఫలమైందో మీరు అందరూ తెలుసుకోవాలి, ప్రజలందరూ కూడా తెలుసుకోవాలి. యూరియా కృత్రిమంగా ఆర్టిఫిషియల్గా దాని స్కేర్సిటీ క్రియేట్ చేసింది తెలుగుదేశం ప్రభుత్వం. మీరు ఇప్పుడు చూసినట్టయితే నిన్న పొద్దునే ఒక కృష్ణా జిల్లాలో లారీ లారీ యూరియా తెలుగుదేశం కార్యకర్తలు ఇంటికి వెళ్తుంటే మన ప్రజలందరూ రైతులు అడ్డుపడి ఆ లారీని అక్కడే ఆపేయడం జరిగింది. తర్వాత మళ్ళీ పోలీసులు వచ్చి దౌర్జన్యంగా దాన్ని తీసుకెళ్ళి మళ్ళీ తెలుగుదేశం కార్యకర్తలు ఇంటికి పంపించడము, వాళ్ళు అక్కడి నుంచి వాళ్ళకి నచ్చిన వాళ్ళకి ఈ యూరియాని సప్లై చేయడము, పేద ప్రజలు ఎవరైతే తెలుగుదేశంకి అగేన్స్ట్గా ఉన్నారో లేదంటే తెలుగుదేశంకి వాళ్ళు సపోర్ట్ చేయడంలో లేదో వాళ్ళందరికీ కూడా యూరియాని దక్కనీయకుండా చేస్తున్నారు. ఈ విధమైనటువంటి చర్య అన్నది చాలా చాలా హీయమైన చర్య. దాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడాను తిప్పికొట్టాలా, తప్పకుండా ఈ ప్రభుత్వాన్ని తలదించుకునేటట్టు చేయాలా, ఈ తల ఈ ప్రభుత్వాన్ని తప్పకుండా అడిగి ప్రశ్నించి మళ్ళీ మన యూరియాని మనం తెప్పించుకునే బాధ్యత మనందరి మీద ఉంది. ఈరోజు చూసినట్టయితే నందికొట్కూరులో క్లస్టర్లు ఫామ్ చేశారంట. అందరు అడిగేది ఒకటే, రైతులు మా ఊరు యూరియా మాకు రావాలి, మా ఊరు లాగిన్ మీరు పెట్టండి, దీన్ని క్లస్టర్గా ఫామ్ చేయాల్సిన అవసరం ఏముంది? క్లస్టర్గా ఫామ్ చేయాల్సిన అవసరం ఏమీ లేదు. ఒక ఊరికి రావాల్సిన ఎంతైతే యూరియా ఉందో అది మూడు మూడు ఊర్లకు సం తగినట్టుగా వాళ్ళు దాన్ని డిస్ట్రిబ్యూట్ చేయడం. అంటే ఒక ఊరికి ఎంత వస్తుందో దాన్ని మూడు ఊర్లకు పంచితే ఎంతమంది రైతులు నష్టపోతారో మీ అందరికీ తెలిసిందే. అందుకని ఇటువంటి చర్యలు ఏవైతే రైతుల రైతులకి అగెయిన్స్ట్గా జరుగుతున్నాయి వీటన్నిటి మీద మన గలమెత్తాలి. యూరియా సమస్య ఒకటే కాదు, వ్యవసాయ వ్యవసాయం చేసే ప్రతి రైతుకు కూడా పెట్టుబడి సహాయం అని ఇరవై వేలు అనౌన్స్ చేశాడు చంద్రబాబు నాయుడు గారు. నేను ఇస్తాను నేను ఇస్తాను, మన సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వందే కాకుండా ఇరవై వేలు నేను నా జోబులోంచి ఇస్తాను, మీరు నాకు కానీ ఓటేస్తే నన్ను సీఎం చేస్తానండి. ఈరోజు ఐదు వేలతో సరిపెట్టుకున్నారు. మిగతా పెట్టుబడి సాయం అంతా ఎవరిస్తారు? ఈ రైతు భరోసా కింద జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ఆయన పదహైదు వేలు ఇస్తానన్నాడో తప్పకుండా ఐదు సంవత్సరాలు ఇచ్చాడు. కోవిడ్లో రెండు సంవత్సరాలు పోయినా కూడా అది ఆపకుండా రైతులందరికీ సాయం చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఇప్పటివరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు ఏం చేస్తున్నారు మీ అందరికీ తెలుసు. రైతులకు అక్కడ కూడా అన్యాయం జరుగుతుంది. గళమెత్తిన రైతునేమో కేసులు పెట్టి పోలీసుల్లో పోలీస్ స్టేషన్లో మగ్గబెడుతున్నారు. సో ఇది ఎంతవరకు సమంజసమని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలదీసి ఈరోజు అందరినీ అడుగుతుంది. ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క పౌరుడు కూడా దీని మీద చాలా సీరియస్గా ఉద్యమించాలి, ప్రభుత్వాన్ని ప్రశ్నించాలి. అదే కాక ఇప్పటి వరకు చూడండి, ఇరవై రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం వచ్చింది. ఏ రోజు కూడా రైతు సంతోషంతో లేడు. గిట్టుబాటు ధర దేనికి లేదు, మిర్చికి లేదు, పొగాకుకి లేదు, కందికి లేదు, చీనీకి లేదు.
వరికి లేదు, దేనికి లేదు. ప్రతి గిట్టుబాటు ధర కోసము ప్రతి ప్రతి సీజన్లోనూ జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడో ఒక దగ్గరికి వెళ్ళి ఉద్యమం చేశారు. అదే విధంగా మనం కూడా చేస్తున్నాం. ఇప్పుడు మొక్కజొన్న వచ్చింది, దీనికి సరిగ్గా కానీ యూరియా ఇప్పుడు లేకపోయినా కానీ వేరే పంట పొలాలకి యూరియా సరిగ్గా లేకపోయినా కూడాను ఎంత నష్టం రైతుకు జరుగుతుందో మీరందరూ తప్పకుండా ఆలోచించాలి. తప్పకుండా ఆలోచించి రైతు లేనిదే మనం లేము, రైతు లేనిదే మనకి తిండి లేదు. సో రైతుల ఎమ్మడ తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంటుంది. ఇకపోతే ఇంకా వేరే విధమైనటువంటి రైతు సంబంధిత చాలా సంక్షేమ పథకాల్ని ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వము అనౌన్స్ చేసి ఇప్పటి వరకు ఏది కూడా తీర్చలేదు. మొట్టమొదటి నిరుద్యోగ భృతి అన్నారు, మూడు వేల రూపాయలు. ఒక్క రూపాయి ఎవరన్నా నిరుద్యోగుడికి ఇప్పటివరకు వచ్చిందా? ఇరవై ఐదు లక్షల ఉద్యోగాలు అన్నారు. ఇప్పటి వరకు కూడాను ఏ గవర్నమెంట్ ఉద్యోగం కూడాను నోటిఫికేషన్ రాలేదు. ఏ గవర్నమెంట్ ఉద్యోగాలు కూడా ఎవరికి కూడా పేద ప్రజలకు రాలేదు. ఫీజు రియంబర్స్మెంట్, పిల్లలు చక్కగా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కాలర్ ఎగరేసుకొని ప్రైవేట్ కాలేజీల్లో పోయి ఫ్రీగా చదువు చెప్పడం, దాని డబ్బులు గవర్నమెంట్ ఆ ప్రైవేట్ కాలేజీలకి వేయడం జరిగింది. ఇప్పుడు ఫీజు రీఎంబర్స్మెంట్ మొత్తం కూడా ఏ విధమైనటువంటి ఎక్కడ కూడా దాఖలాలు లేవు. ప్రైవేట్ కాలేజీలేమో మన విద్యార్థులని వాళ్ళ కాలేజీలో రానివ్వకపోవడము, వీళ్ళు రైతు కూలీలుగా మారడము, కొందరు సారాకి లోన్ అవడము, డ్రగ్స్కి లోన్ అవడం జరుగుతుంది. సో ఇంతటి ఘోరమైన ప్రభుత్వము విద్యలో లేదు, రైతు వ్యవసాయం లేదు, ఆఖరిగా ఆరోగ్యం. ఆరోగ్యం లేనిదే రైతు కుంటుపడతాడు, ఈ గిట్టుబాటు ధర లేక కుంటుపడతాడు, ఆత్మహత్యలకు దారి తీసుకుంటున్నాడు. సో అందుకని ఆరోగ్యం పట్ల కూడా వైఎస్ రాజశేఖర రెడ్డి గారు స్టార్ట్ చేసిన ఈ ఆరోగ్యశ్రీ పథకం దిగ్విజయంగా కొనసాగింది. ఎప్పుడంటే రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు. చంద్రబాబు నాయుడు గారి హయాము, అంతకుముందు స్టార్ట్ చేసిన రాజశేఖర రెడ్డి గారి హయాంలో వెయ్యి ఆపరేషన్లకి పరిమితం ఉన్న దాన్ని మూడు వేల ఐదు వందల ఆపరేషన్లకి పెంచిన ఘనత మన వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి, అదే కాక వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు చేసిన దాన్ని పదింతలు ముందుకు తీసుకెళ్లాలని ఆయన చేసిన కృషి. ఇరవై ఐదు లక్షల వరకు ఏ ప్రొసీజర్ చేయించుకున్నా కూడాను, ఏ ఆపరేషన్ చేసుకున్నా కూడా ప్రైవేట్ హాస్పిటల్లో ఫ్రీగా జరిపించిన ఏకైక ప్రభుత్వము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. అంతకుముందు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేశారు. సో ఆరోగ్యము, విద్య ప్లస్ వ్యవసాయము లేని చోట రైతు ఎప్పుడు కూడా కోల్పోతాడు, మోసపోతాడు. దానికి దారి తీయడము ఆత్మహత్యలకి దారి తీసినట్టు అవుతుంది. అందుకని రైతులు హ్యాపీగా ఉంటేనే ఒక రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది. దేశానికి వెన్నెముక వ్యవసాయం. ఈ వ్యవసాయం వల్ల వ్యవసాయం పట్ల ఈ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ దురాఘాతాలని మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తీవ్రంగా ఖండిస్తున్నాము. ఈ యూరియా గురించి, ఈ ఫర్టిలైజర్స్ గురించి, తర్వాత రైతులకు జరుగుతున్న అన్యాయం గురించి ఈ నెల తొమ్మిదవ తారీఖున మనం అందరము రైతుల పట్ల ఉండి రైతులందరూ కూడా స్వచ్ఛందంగా ఒక పెద్ద ర్యాలీ కింద మనం ఆత్మకూరులో వెళ్ళి ఆత్మకూరులో ఆర్డీఓ గారికి మనం ఒక మెమరాండం సబ్మిట్ చేయబోతున్నాము. తప్పకుండా ప్రతి రైతు కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమంలో, ఈ రైతు పోరు కార్యక్రమంలో పార్టిసిపేట్ చేయాలి. మీ అందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తప్పకుండా వెన్నుగా దన్నుగా ఉంటుంది. అందరూ కూడా మీరు విలేకరులు మిత్రులందరూ కూడాను ఈ విషయాన్ని ప్రతి గ్రామంలోకి తీసుకెళ్లాలా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్లు కూడాను ప్రతి రైతు ఎవరైతే మోసపోయారో ప్రతి రైతు ఒక రైతుకు అన్న అన్న అండదండగా ఉండి ఈరోజు మన ఈ పిలుపుని తొమ్మిదో తారీఖున అంటే వచ్చే మంగళవారము మనము ఆత్మకూరులో ఒక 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 ప్లేస్ నుంచి ర్యాలీగా వెళ్ళి ఆర్డీఓ గారికి వినతి పత్రం సమర్పించి అక్కడితో వదిలేదు లేదు. ఆ రోజు నుంచి ఈ విప్లవము, ఈ ఉద్యమము కొనసాగుతూనే ఉంటుంది. ఎప్పటి వరకైతే రైతులకు ఈ కూటమి ప్రభుత్వము చెప్పిన ఏవైతే వాళ్ళు బూటకపు హామీలు ఇచ్చారో అవి నిజంగా చేసి తీరాల్సిందే. అప్పటి వరకు ఈ ఉద్యమం ఆగదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ఈ ఉద్యమం కొనసాగుతూనే ఉంటుంది, ఈ పోరు కొనసాగుతూనే ఉంటుంది. ప్రతిరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రైతుల పట్ల, ఇతర పేద ప్రజల పట్ల, నందికొట్కూరు నియోజకవర్గ ప్రజలందరి పట్ల కూడాను సానుభూతిగా ఉంటుంది. ఏ విషయం ఏ అవసరం వచ్చినా కూడా నన్ను కలవచ్చు, మన లీడర్స్ అందరినీ కలవచ్చు, ఎప్పుడైనా ఏ మినిట్లో కానీ ఫోన్ చేయొచ్చు. తప్పకుండా మీ సమస్యలన్నింటినీ పరిష్కారం చేస్తామని, ప్రతిరోజు ఇక్కడే ఉంటామని, ప్రతిరోజు కూడాను మీ అందరికీ తోడుగా ఉంటామని ఈరోజు ఈ సభాముఖంగా తెలియజేస్తూ ఈ చిన్న అవకాశం ఇచ్చిన మా అందరికి కూడా నమస్కారాలు తెలియజేసుకుంటూ తప్పకుండా సెప్టెంబర్ తొమ్మిదో తారీఖు అంటే వచ్చే మంగళవారం మనందరం కూడాను పెద్ద ఎత్తున నందికొట్కూరు నియోజకవర్గం నుంచి ఆత్మకూరు డివిజన్లోని ఆర్డీఓ గారి దగ్గరికి వెళ్ళి మన వినతిపత్రం ఇచ్చి తెలుగుదేశం కూటమి ప్రభుత్వం చేస్తున్న అన్యాయాలని ఈ గవర్నమెంట్కు కూడా తెలియజేసి వాళ్ళు మారేటట్టు, వాళ్ళు ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చేటట్టు చేయాలని మీ అందరి సహకారాన్ని కోరుకుంటూ మీ అందరికీ మేము సహకరిస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాను. నమస్కారం.